సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ సబ్ జైల్లో రిమాండ్లో మరణించిన కర్ల రాజేష్ ను బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ నివాళులర్పించారు. రాజేష్ మరణానికి కారణమైన పోలీసు అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు మర్డర్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కర్ల రాజేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు BRS పార్టీ అండగా ఉంటుందని RS Praveen Kumar చెప్పారు.
గారు కూడా ఖండించిందంట.
ఏంటి
సీరియస్ ఉంది, ఎందుకు
సో అమ్మ ఒక్క నిమిషం తల్లి. సో ఈ విధంగా మరి శవం తీసుకొచ్చిండ్రు. నేను ఇలా ఏమడుగుతున్నా అంటే, నిజానికి ఒక పోలీస్ ఆఫీసర్గా ఆలోచించిన కర్ల రాజేష్కు ఈ నేరం చేయాలనే ఆలోచన లేదు. కర్ల రాజేష్ ఒక అమాయకుడు. ఒక ముగ్గురు దుండగులు ఇతన్ని వాడుకున్నారు. ఇతనికి అంతకుమించి ఒక పైసా తీసుకున్నాడు కాదు. అగర్సే ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు వాళ్ళు అయ్యా నువ్వు నాకు అకౌంట్ ఇచ్చినందుకు నీకు 2000 రూపాయలు ఇస్తున్నట్టు 2000 రూపాయలు ఇస్తే తీసుకోవచ్చు. కానీ అంత మాత్రం అంత నిందితుడు కాడు. దయచేసి పోలీసు వాళ్ళు గమనించాలి, పోలీసు ఉన్నతాధికారులు కూడా గమనించాలి. నిజంగా తెలివైన పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తాడు, బాబు ఈ నేరం, ఇది నేరము, ఇది తప్పు, ఇంతకు ముందు కూడా 18 నెలల క్రితం ఇలాగా పెద్ద జరిగింది, దాంట్లో ఒక 10 లక్షలు 12 లక్షలు మేము రికవర్ చేసినాము, అందులో భాగమే ఇది, దీంట్లో నిన్ను కూడా వాడుకున్నారు, నీకు ఎలాంటి మరి నీ అకౌంట్ వాడుకున్నారు కాబట్టి నువ్వు అప్రూవర్గా మారు, నువ్వు నేరం ఎవరు చేసిండ్రో చెప్పు అంటే ఆయన్నే పాపం ఆయన్నే తీసుకొచ్చి వీళ్ళందరినీ అప్పగించిండు. నువ్వు అలాంటి వ్యక్తిని అప్రూవర్గా తీసుకొని విట్నెస్గా తీసుకొని ఇంకా కేసును జాగ్రత్తగా బిల్డ్ చేయాల్సింది పోయి A1 నుంచి A4 దాకా, A1 నుంచి A4 దాకా ఇతన్ని A4 అని పెట్టి అతన్ని పూర్తిగా శవాన్ని చేసిండ్రు. నేను ఇలా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఇలా మరి వేల కోట్ల రేవంత్ రెడ్డి గారు 9,900 9,292 అంటే 9292 ఎకరాల భూమిని, 5 లక్షల కోట్ల విలువైన ఎకరాల భూమిని వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు, వాళ్ళ పార్టీ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు. దాంట్లో ఒక్క నిందితునైనా పట్టుకొచ్చిండ్రా? ఒకసారి ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ ఇదే ఉత్తమ్ పద్మావతి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ హుజూర్ నగర్ ఎమ్మెల్యే మినిస్టర్ గారు ఉన్నారు. ఇదే ఉత్తమ్ పద్మావతి ఎత్తిపోతల పథకాన్ని 5 కోట్ల నుండి ఏకంగా రాత్రికి రాత్రే 50 కోట్లకు పెంచిండ్రు. వీళ్ళు ఈ 1 లక్ష రూపాయల గురించి, లక్షలో ఈయన తిన్న 3,000 గురించి, ఈయనకిచ్చిన ఆ 3,000 కమిషన్ గురించి ఇతన్ని తీసుకుపోయి ప్రాణాలు తీశారు కదా పోలీసులు. నేను ఇదే Kodad DSP, Kodad CI, Kodad town CI, Suryapet ఎస్పీని కూడా అడుగుతా ఉన్నాను, రూరల్ సిఐ, చిల్కూరు ఎస్ఐ, అవి కూడా తీసుకోలేదు.
అవి కూడా తీసుకోలేదు సార్.
ఓకే, అది కూడా తీసుకోలేదు అంటే వాళ్ళు రికార్డులో రాశారు కాబట్టి చెప్తున్నా, అది కూడా తీసుకోలేదు. మరి మీరు రాత్రికి రాత్రే 5 కోట్ల ప్రాజెక్టును 5 కోట్ల ప్రాజెక్టును 50 కోట్ల ప్రాజెక్టుగా మార్చిండ్రు. అంటే 45 కోట్ల కుంభకోణం జరిగింది ఈ ఒక చిన్న ఉత్తమ్ పద్మావతి ఎత్తిపోతల పథకంలోనే. మీ కోదాడలో రాత్రికి రాత్రే 400 కోట్ల ఇరిగేషన్ ప్రాజెక్టులు మీరు ఏమాత్రం డిజైన్ లేకుండా తినడానికి ప్లాన్ వేసిండ్రు.
అదే విధంగా మీకు ఇష్టమైన అధికారులను ఇక్కడికి తెచ్చుకున్నారు, మీ పని ఎంత కావాలని చెప్పేసి. ఇవన్నీ అడగలేదే రాజేష్ వాళ్ళమ్మే అడగలేదుగా, ఈ కోదాడ ప్రజలు ఎవరు అడగలేదుగా. ఎస్ఎల్బిసిలో 8 మంది ప్రమాదంలో చచ్చిపోయినారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కేసు రిజిస్టర్ చేయాలిగా. 8 మంది ఇప్పటి వరకు కూడా వాళ్ళ శవాలు బయటికి రాలే. వాళ్ళని తీసుకురానందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కేసు రిజిస్టర్ చేయాలి కదా, రేవంత్ రెడ్డి మీద చేయాలి కదా. అదేవిధంగా ఇంకా చూడండి, రోహిన్ రెడ్డి అని చెప్పేసి రేవంత్ రెడ్డి యొక్క అనుచరుడు. ఈ రేవంత్ రెడ్డి ఇంటి నుంచి బయటకు వచ్చి ఇంటి పక్కన ఉండే గెస్ట్ హౌస్లో ఇదే హుజూర్ నగర్లో ఉండే మేళ్ళ చెరువు దగ్గర ఉండే దక్కన్ సిమెంట్ కంపెనీ యజమానులను తుపాకీతోని కొండా సురేఖ ఓఎస్డి సుమంత్, ఇదే రోహిన్ రెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు, వాళ్ళిద్దరు కలిసి బెదిరిస్తే ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక లెటర్ రాశాడు. ఎవరికి? కమిషనర్ ఆఫ్ పోలీస్కు, వేం నరేందర్ రెడ్డికి లెటర్ రాస్తాడు. ఇగో చూడు మా దక్కన్ సిమెంట్ వాళ్ళని బెదిరించిండు, మరి నేను నా ఏరియాలో ఉన్న వాళ్ళని ఎట్లా బెదిరిస్తారు, వాళ్ళు నాకు కదా రిపోర్ట్ చేయాల్సింది, నాకు కదా డబ్బులు ఇవ్వాల్సింది, వాళ్ళకి ఎట్లా ఇస్తారు, అది ఇది ఏదో మొత్తం మీద లెటర్ రాసిండు. రాస్తే రాత్రికి రాత్రి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా కుమ్మక్కయ్యి కొండా సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళను పంపిస్తారు. పంపిస్తే కొండా సురేఖ వాళ్ళ బిడ్డ కొండా సుష్మిత పటేల్ అనే అమ్మాయి బయటకు వచ్చి, నేను చచ్చినా కూడా సుమంత్ మా ఇంట్లోనే ఉన్నాడు, కానీ నేను సుమంత్ని ఇవ్వను, మీరు ముందు రోహిన్ రెడ్డిని తీసుకురాపోండి అని అంటారు. ఇలా నేను ఇదే మాట అడుగుతున్నా ఉత్తమ్ పద్మావతి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ఈ లలితమ్మ బిడ్డ కర్ల రాజేష్ చేయని నేరానికి 5 రోజులు కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసుల చిత్రహింసల్లో ఆహాకారాలు చేస్తూ ఉంటే మీరు ఎందుకు లెటర్ రాయలేదు? మీరు ఎందుకు సిఐ గారితో మాట్లాడలేదు? మీరు ఎందుకు డిఎస్పీ గారితో మాట్లాడలేదు? మీరు ఎందుకు లోకల్ ఎస్ఐలతో మాట్లాడలేదు? మీరు ఎందుకు డీజీపీతో మాట్లాడలేదు? డీజీపీకి లెటర్ రాయడానికి చేతులు ఎందుకు రాలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు? వీళ్ళు మీ కాంగ్రెస్లో తిరిగిన కుటుంబమే కదా వీళ్ళంతా. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు కాదు, వీళ్ళు కాంగ్రెస్ కుటుంబమే కదా. మీరు ఎంతసేపు ఆ బొల్లం మల్లయ్య యాదవ్ పేరు చెప్తారా చెప్పరా అని చెప్పి 4 రోజులు వాళ్ళని చిత్రహింసలు పెట్టిండ్రు. మీ రిమాండ్ చేయడంలో ఎక్కడ ఆయన పేరు లేదు. మీరు ఎన్ని చిత్రహింసలు పెట్టినా వాళ్ళు చెప్పింది నేరం ఒప్పుకున్నారు, వాళ్ళు ఎందుకు చేసిండ్రో చెప్పిండ్రు. అంటే మీరు రాజకీయంగా వాళ్ళని మీరు వాడుకోవాలని ఈ కేసును వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ బిడ్డ ప్రాణం తీసిండ్రు. మరి కొండ మీరు దక్కన్ సిమెంట్ వాళ్ళ కోసం లెటర్ రాసినప్పుడు ఈ కర్ర రాజేష్ గురించి ఎందుకు లెటర్ రాయలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఇవాళ ఇక్కడ ఉన్న డిఎస్పీ శ్రీధర్ రెడ్డి, ఈయన చేయని దుర్మార్గం అంతా ఇంత కాదు. ఈయన కనుసన్నల్లోనే కర్ల రాజేష్ మీద చిత్రహింసలు జరిగినాయి. రోజు మీరు సెట్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటారు, రోజు మీరు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటారు. టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పుడు డీకే బస్సు ఏదైతే జడ్జిమెంట్ ఉందో జడ్జిమెంట్ ప్రకారం లాకప్లో ఎవరిని పెట్టకూడదు, పెట్టినా దాన్ని ఫార్మలైజ్ చేయాలి, చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పాలి, వాళ్ళకి లాయర్లకు యాక్సెస్ ఇవ్వాలి. ఇవన్నీ డీకే బస్సు కేసులో ఉన్నాయి. ఈ డీకే బస్సు కేసులో మరి తల్లిని కల్పించాలి కదా, ఆయనకు సరైన వైద్య సదుపాయం ఇక్కడ పోలీస్ స్టేషన్లు ఇవ్వాలి కదా.
అదేవిధంగా లాయర్కు యాక్సెస్ ఇవ్వాలి కదా. అవన్నీ ఇవ్వకుండా 4వ 5వ తారీఖు నాడు ఉదయం నుంచి 10వ తారీఖు దాకా, 11వ తారీఖు దాకా ఆ అబ్బాయిని అక్కడే పెట్టుకున్నారు. మరి ఎక్కడుంది చట్టం? ఎక్కడున్నాయి సీసీ కెమెరాలు? 3 పోలీస్ స్టేషన్లు తిప్పారు. ఆ డిఎస్పీకి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక గొప్ప బహుమానం ఇచ్చిండు, ఎస్సీలను చంపినందుకు. ఎస్సీలను చంపినందుకు గొప్ప బహుమానం ఇచ్చిండు. ఇక్కడ నుంచి కోదాడ నుంచి తీసి ఆయన తీసుకుపోయి సివిల్ సప్లై షాపులో మళ్ళీ డిఎస్పీ ఇచ్చిండంటే అక్కడ మంచిగా డబ్బులు చేసుకో, నేను వేల కోట్లు తింటున్నా, ఆ కోట్లలో నువ్వు కూడా తిను, మన ఇద్దరం ఒకటే కదా అని చెప్పి ఇచ్చిండు. మేము మన ఇద్దరం ఒకటే కదా, నువ్వు నేను ఇద్దరం కలిసి తిందామని చెప్పి సీదా కోదాడ నుంచి తీసుకుపోయి సివిల్ సప్లై షాపులో తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏమాన్సర్ చెప్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? మీరు వచ్చి అసెంబ్లీలో స్టేట్మెంట్లు ఇస్తారు, మీరు వచ్చి బయట ఇస్తారు, మేము అందరం కలిసిపోతే అందరిని తీసుకుపోతాం, మేము అందరి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అని నామకే వస్తే స్టేట్మెంట్ ఇస్తారు పుకెట్. ఇక్కడ చూస్తున్న పేదోళ్ళు, ఈ పేదోళ్ళ జీవితాలేమో ఇట్లా లాకప్లలో తెల్లారుతున్నాయి. ఇలా మేము అర్జెంటుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ పోలీస్ అధికారుల మీద అర్జెంటుగా కేసులు చేయాలి. వీళ్ళు లోపాయికారిగా ఈమెకు 8 లక్షలు ఇస్తామని, 7 లక్షలు ఇస్తామని, మీరు తప్పు చేయకపోతే మీరు ఎందుకు ఈమెకు డబ్బులు ఇస్తారండి పోలీస్ అధికారులు? నాకు అర్థం కాదు. సిగ్గుండాలి మీకు. మీకు యూనిఫామ్ వేసుకున్నారు, పోలీస్ మాన్యువల్ ఉంటుంది, చట్టం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ఉంటుంది. మనందరికీ అకాడమీలో చెప్తారు, ఆర్టికల్ 21 అంటే మనం రక్షించాలి. మీ ఏసీఆర్లలో ఉంటుంది, వీళ్ళ పేదోళ్ళ పట్ల వీళ్ళ భావన ఏంది అని ఏసీఆర్లో ఒక కాలం ఉంటుంది మీ అందరికీ, ఐపీఎస్ ఆఫీసర్లకు, పోలీసు వాళ్ళకి అందరికి కూడా. ఇదా మీరు పేదోళ్ళని చూసే విధానం? అదే మీరు దమ్ముంటే రోహిత్ రెడ్డి ఎందుకు తీసుకురాలేదు? వాడు సుమన్ను, రోహిత్ రెడ్డి, రోహిత్ రెడ్డి తీసుకురావచ్చు, ఎందుకు వాళ్ళను ఇదే విధంగా టార్చర్ చేయలేదు మీరు? అంటే ధనవంతులకు ఒక న్యాయం, పేదోళ్లకు, ఎస్సీలకు ఒక న్యాయం, ఎస్టీలకు ఒక న్యాయం, బీసీలకు ఒక న్యాయం. మీ వాళ్ళు ఏమైనా చేసుకుని నడుస్తుంది. మీరు వేల కోట్లు, సీఎం రమేష్ అంటే 4,000 కోట్లు ఇచ్చినా నడుస్తుంది, మెగా కృష్ణారెడ్డికి ఏ టెండర్లు ఇచ్చినా నడుస్తుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎన్ని టెండర్లు ఇచ్చినా నడుస్తుంది. రాత్రి రాత్రే ఉత్తమ్ పద్మావతి పథకం 5 కోట్ల నుంచి 50 కోట్లు పెంచినా నడుస్తుంది. దీన్ని ఎవరు అడగాడు? ఈడీ అడగదు, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అడగదు, ఏసీబీ అయితే అసలే అడగాడు. ఏసీబీలు మాత్రం వచ్చి ఎస్సీ ఎస్టీలను గుంజుకొని పోయి జైల్లో పడేస్తారు. ఆ అంబేద్కర్ అంటే ఆయన ఇదే సూర్యాపేటకు చెందిన బిడ్డ అంబేద్కర్ అంటే ఆయన న్యాయబద్ధంగా డ్యూటీ చేస్తుంటే, అదే విధంగా ఈ రేవంత్ రెడ్డికి సంబంధించిన మనుషుల లైసెన్సెస్ అవన్నీ కూడా క్లియర్ చేయకపోతే ఆయన తీసుకుపోయి అక్రమాస్తుల కేసులను పెట్టి ఆయన దాడి చేసిండ్రు. అంటే ఎస్సీలు ఎవరు న్యాయబద్ధంగా సంపాదించుకోవద్దా? ఎస్టీలు ఎవరు సంపాదించుకోవద్దా? బహుజనులు ఎవరు సంపాదించుకోవద్దా? బీసీలు ఎవరు సంపాదించుకోవద్దా? వాళ్ళు ఎప్పుడు మీ కాళ్ళ కింద చెప్పులాగానే ఉండాలా? బహుజనులందరూ కూడా ఎప్పుడు మీరే తినాలన్నా, వాళ్ళు తినొద్దా?
మేము అర్జెంటుగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ పోలీస్ అధికారుల మీద SC/ST prevention of atrocities case పెట్టాలి. Point number 1. Point number 2, ఈ బాధ్యులైన పోలీస్ అధికారులు, అది చిల్కూరు ఎస్ఐయా లేకపోతే సిఐయా లేకపోతే ఇంకెవరో, వాళ్ళ మీద అర్జెంటుగా మర్డర్ కేసు పెట్టాలి. మీరు దిశ కేసులో, నిర్భయ కేసులో ఒక న్యాయం, కర్ల రాజేష్ కేసులో ఇంకొక న్యాయం ఉండదు. నిన్న నేను షాద్నగర్ పోయి వచ్చిన, షాద్నగర్లో ఎర్ర రాజశేఖర్ అనే ఒక ఎస్సీ యువకుని పోలీసుల ముందరనే పోలీసుల సహకారంతోనే తీసుకుపోయి మర్డర్ చేసి బాడీని అంతా కాలబెట్టిండ్రు. పోలీస్ స్టేషన్లోనే ఒప్పందం జరిగింది. పోలీస్ స్టేషన్లోనే బాధితుడి తండ్రి